హలో అందరికీ, ఎలా ఉన్నారు? సో ఈరోజు మనం మునక్కాయ పప్పు గురించి తెలుసుకుంటాం. సీమ్స్ it's కొంచెం బోరింగ్ అనిపించవచ్చు, బట్ the reality Saturday అంటే అందరి ఇళ్ళల్లో పప్పు కామన్. సో పప్పు మునక్కాయ, పప్పు రాడిష్ ముల్లంగి అండ్ టమాటో పప్పు, సాంబార్, ఇలా చాలా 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 కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఒక్కొక్కరు రెసిపీ ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది. సో మా ఇంట్లో ఎలా చేస్తున్నారో మీకు ఈరోజు చూపిస్తున్నాను. సో ఇది ఆల్మోస్ట్ చాలా ఈజీ కాన్సెప్ట్. మమ్మీ ఈ ఎప్పుడైనా కొంచెం టైర్డ్గా అనిపించారంటే టెన్ మినిట్స్లో ఈజీగా చేసి ఇచ్చేస్తారు. సో జనరల్లీ నేను టమాటో పప్పు అడిగాను, బట్ ఇలా మునక్కాయ పప్పు కూడా ఒకసారి చేస్తాను, షూట్ చేయని చెప్పేసి అన్నారు. సో ఇవన్నీ కలిపేసి ఒకేసారి పెట్టేసుకోవాలన్నమాట. సో మీరు చూస్తున్నారు కదా, ఆనియన్స్ కానీ, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటోస్, కొంచెం అల్లం కూడా వేశారు కొంచెం, మీరు గమనించారో లేదో. అండ్ టమాటోస్ వేసినప్పటికీ ఇంకొంచెం చింతపండు వేసుకోవాలి పులుపు కోసం, పులుపుకి తగినంత. తర్వాత కుక్కర్ పెట్టుకొని hardly four to five whistles పెట్టుకోవాలి. అండ్ అది ఆవిరిపోయాక కొత్తిమీర ఇది వేసుకొని కొంచెం స్లైట్గా అట్లా కలుపుకొని ఉండాలి. మరి ఎక్కువ మనం కలిపేసామంటే మునక్కాయ స్మాష్ అయిపోతుంది. సో అందుకని చెప్పేసి లైట్గా టాస్ చేసుకోండి, I mean కలుపుకోవాలి. తర్వాత దానికి తగినట్టు మనం వాటర్ కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇది మనకి దగ్గరికి ముద్దుగా కాకుండా కొంచెం రసం, I mean సాంబార్లా ఉండాలి కాబట్టి కొంచెం వాటర్ వేసుకోవచ్చు. అండ్ అందులో మనం ఉప్పు, కారం కూడా వేసుకోవాలి. అండ్ ఇది కొంచెం బాగా దగ్గర పడ్డాక పోపు పెట్టేసుకోవాలి. సో కాన్సెప్ట్ చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. సో ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క ప్యాటర్న్ ఉంటుంది. సో మా ఇంట్లో అయితే ఇలా చేస్తారనమాట మా అమ్మ. సో పప్పు జనరల్గా మనకి ఆవకాయ బాగా గుర్తొస్తుంది. పప్పు, ఆవకాయ, నెయ్యి, ఇది డెడ్లీ కాంబినేషన్. చాలా వరకు మెజారిటీ అందరికీ నచ్చేదైతే ఈ యొక్క ప్యాటర్న్. కొంతమంది అప్పడాలు తింటారు నాలాగా. సో అప్పడాలు బాగా తినొచ్చు. అండ్ ఇంకేమైనా మనకి క్రంచీ క్రంచీగా గవ్ గవ్వలని, కొంతమంది ఏమో మజ్జిగ మిరపకాయలు. యాక్చువల్లీ ఇది మా మమ్మీ చెప్పారు ఫస్ట్ టైం, మజ్జిగ మిరపకాయలు ఏంటి అసలు అది అంటే, అంటే మధ్యలో ముంజిచ్చేస్తారా అని మిరపకాయలు అని. సో చాలా డిఫరెంట్ క్వశ్చన్స్ అడిగాను, బట్ అది చాలా బాగుంటుంది. సో ఒక్కొక్కరి కాంబినేషన్, ఒక్కొక్కరి టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. సో మేమైతే చక్కగా ఆవకాయ వేసుకొని ఎంజాయ్ చేశాను ఫుడ్ అయితే. సో నాకు అనిపించింది ఇది కూడా ఒక రెసిపీ, ఎవరెవరు ఎలా చేస్తారో మనకు తెలియదు కాబట్టి, సో మీరు కూడా ఈ రెసిపీ మీ ఇంట్లో ఎలా చేస్తారో, ఇది ఎలా అనిపించిందో చూసి కొంచెం కమెంట్ చేస్తే I feel very happy of that. So ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే పోపులు వేసేసుకుంటున్నాము. సో ఇందులో మనం ఎండుమిర్చి, పోపు దినుసులు వేసేసుకున్నాక ఇందులో కొంచెం మళ్ళీ ఆనియన్స్ వేస్తారు మమ్మీ. ఆనియన్స్ వేసాక కొంచెం ఇంగువ, అంతే, పోపు అయిపోతుంది ఈజీగా. బట్ చూడండి సేమ్ పటాకాయలా ఎంతలా తులుతున్నాయో. వాయమ్మో! నాకైతే టపటపా అని ఎంత తుల్లిందో చెయ్యి అంతా కూడాను. చాలా కష్టం అనిపిస్తుంది వంటలు కొన్ని కొన్నిసార్లు చూసినప్పుడు. బట్ ఏం చేస్తాం, it's like a drug. ఒకసారి మనకి ఏదైనా నచ్చిందంటే దాన్ని వదిలించుకోలేం. అది ఏ చిన్న ఇష్టమైనా సరే, లైక్ హాబీ ఏదైనా సరే. కాబట్టి వంటలు ఇప్పుడిప్పుడు మనం కూడా నేర్చుకుంటున్నాం కాబట్టి ఇంట్రెస్టింగ్‌గా ఉంటుంది. ఎందుకంటే డైలీ ఒక్కొక్క టిప్ చెప్తున్నారు మమ్మీ. సో ఇలా చేయాలి, అలా చేస్తే ఇలా అవుతుంది అని చెప్పి. So it seems very interesting. So ఇది మనం లాస్ట్‌కి ఇట్లా పోపు వేసేసుకున్నప్పుడు వస్తుంది ఫైనల్లీ అరోమా. దాని మధ్యలో కొంచెం మళ్ళీ మమ్మీ నెయ్యి వేస్తారు. ఎంత కష్టపడినా అబ్బా వర్త్ అబ్బా అంటారు చూడండి, వర్త్ వర్మ వర్త్ అన్నట్టు. ఎంత కష్టపడిన దానికి ఆ స్మెల్కి బాబా భలే ఉంటుంది అసలు. ఆ వేడి వేడి పప్పుచారు నేను పక్కన ప్లేట్ పట్టుకుని ఉంచున్నా యాక్చువల్లీ, నాకు కొంచెం వేసి ఇచ్చే తినేస్తే ఆకలేస్తుంది అని చెప్పేసి. సో అంత బాగా కుదురుద్ది నిజంగా. గాడ్ బ్లెస్సింగ్ అని అని చెప్పుకోవాలి మా మమ్మీకి అయితే యాక్చువల్లీ. ఎంత బాగా ఏది ట్రై చేసినా సరే స- భలే కుదురుతుంది. అంటే మరీ మోసేస్తున్నాను కాదు, it's a fact. So కొన్ని కొన్ని ఫ్యాక్ట్స్ ఒప్పుకోవాలి కాబట్టి చెప్తున్నా. సో ఓవరాల్గా మనకి పప్పు చారు రెడీ, I mean మునక్కాయ పప్పు చారు రెడీ అయిపోయింది. సో చెప్పాను కదా ప్లేట్తో నేను రెడీగా ఉన్నానని చెప్పేసి, వచ్చేసింది నా ఆవకాయ. సో ఇది నేను ఆంధ్ర నుంచి తెప్పించుకున్నాను ఆవకాయ. సో చాలా బాగుంది, కొత్త ఆవకాయ అనుకుంటా. కారం కారంగా పప్పుచారులో వేసుకొని ఇందులో కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుంది. బట్ మా మమ్మీ నెయ్యి అయిపోతుంది నువ్వే తినేస్తున్నా అన్నారు కాబట్టి సర్లే ఎందుకు అని చెప్పేసి వదిలేసా. సో ఇలా మేము ఎంజాయ్ చేసాం. మీకు ఎలా అనిపించిందో ఒకసారి లైక్ అండ్ కమెంట్ షేర్ చేస్తే సంతోషిస్తాం. Thank you so much for watching.